అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి కొత్త వెబ్సైట్ అయితే తీసుకొచ్చారండి. సో ఆ వెబ్సైట్లో మనం ఏదేంటి అనేది చెక్ చేసుకోవచ్చు అంట. వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, ఇందిరమ్మ ఇల్లు చాలామందికి మూడో ఫేజ్ నాలుగో ఫేజ్ కూడా నడుస్తుంది. కొంతమందికి ఎల్ టూ లిస్ట్లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలామందికి వచ్చిన సమస్య ఏంటంటే అసలు ఎవరు ఎంతవరకు ఇల్లు కట్టారు, ఏ స్థాయి వరకు కట్టారు, ఏ లెవెల్ వరకు కట్టారు అని చాలామందికి అయితే డౌటు, అలాగే గవర్నమెంట్ అధికారులు కూడా డౌట్ వచ్చింది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇందిరమ్మ ఇల్లు dot Telangana gov dot in అని ఒక వెబ్సైట్ తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్. సో ఎవరైనా లబ్ధిదారులు వారి ఆధార్ కార్డుతో కానీ రేషన్ కార్డుతో కానీ ఓటర్ ఐడితో కానీ మీరు లాగిన్ అయితే అసలు మీకు ఇందిరమ్మ ఇల్లు ఏ స్టేజ్లో ఆగిపోయింది, అసలు మీకు బిల్లు ఏ స్టేజ్లో ఆగిపోయింది, లేదా మీరు ఏ స్టేజ్ వరకు నిర్మించారు, అంటే పునాది వేశారా, స్తంభాలు వేశారా, గోడలు కట్టారా, స్లాబ్ వేశారా, లేదా ప్లాస్టింగ్ కట్టారా, ఇవన్నీ తెలిసిపోతాయి. అలాగే ఎల్ టూలో వచ్చిన వాళ్ళకి ఇల్లు సెలెక్ట్ అయ్యారా లేదా, సెలెక్ట్ అయితే ఏ ఫేజ్లో సెలెక్ట్ అయ్యారు, ఏ ఇల్లుకి సెలెక్ట్ అయ్యారు, ఏ వీధిలో ఉంటుంది, దానికి అమౌంట్ ఏమైనా విడుదల చేశారా, లేకపోతే ముందు సెలెక్ట్ అయ్యారా, మీకు మేస్త్రి ఎవరైనా, ఇవన్నీ కూడా వివరాలు అందులో ఉంటాయి. లాటిట్యూడ్, ల్యాండిట్యూడ్ అంటే గూగుల్ మ్యాప్లో మనం కరెక్ట్గా నెంబర్ కొడితే ఆ ప్లేస్కి వచ్చేస్తుంది కదా, అలాగా లాటిట్యూడ్ ల్యాండిట్యూడ్ అయితే ఉండటం అయితే జరుగుతుంది అనమాట. సో ఇవన్నీ వివరాలు కూడా ఒక వెబ్సైట్లో, అంటే ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేటట్టు చాలామంది తిరుగుతున్నారు, మాది ఎక్కడ వరకు వచ్చింది, మా బిల్లు ఎక్కడ వరకు వచ్చింది, ఇవన్నీ. సో అదంతా అనవసరం. ఇందిరమ్మ ఇల్లు తెలంగాణ గవర్ డాట్ ఇన్ అనే గూగుల్లో కొడితే వస్తుంది. అందులోకి వెళ్తే మిమ్మల్ని ఆధార్ కార్డు ఏదో ఒకటి అడుగుతుంది, గుర్తింపు కార్డు, అది ఎంటర్ చేస్తే మీ వివరాలన్నీ అందులో వచ్చేస్తాయి. మీకు అసలు ఇల్లు శాంక్షన్ అయిందా లేదా, ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ వరకు వచ్చింది ఏంటి అనే వివరాలన్నీ అందులో వస్తాయి. సో సిమెంటు అలాగే ఇసుక ఉచితంగా ఇస్తా అన్నారు కదా, అది కూడా వచ్చిందా లేదో, ఒకవేళ కూపన్స్ ఉంటే అక్కడ కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశం ప్రభుత్వం ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. లేదా మీరు ఐదు లక్షలకి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారంటే మేస్త్రులను కూడా ఆ వెబ్సైట్లోనే కాంట్రాక్ట్ ఇచ్చేవాళ్ళు, కాంట్రాక్ట్ చేసేవాళ్ళు కూడా అందులో కనిపించే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ వివరాలు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ రిప్లై ఇస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.